नमस्कार न्यूज प्लस टीवी की स्वागत ने विजयदास। అది వాళ్ళకు ఎడ్యుకేట్ చేస్తాను వాళ్ళకు చెప్తాను మీరు జరుగునది హాస్పిటల్ పెట్టారు దాని అన్ని మొజలు బదికిచ్చే ఉన్నారు మీరు రొడ్ల వచ్చి కాలువల మీద పర్మనెంట్ గా సచ్చివేటి మూడేలు నికుందంట అంటే లేదు మేడ మూడేలు రాసి ఆయన బై కలవని నువ్వు ఎందుకు చెప్పావు అనేది నీ మీద క్వశ్చన్ బొంది సచివాలయంలో వచ్చిన వాళ్ళకి నువ్వు డైరెక్ట్ రైట్ ఇవ్ దే హావ్ ఎ ప్రాబ్లమ్ రేషన్ కార్డు ఆ రేషన్ కార్డు ఏం ప్రాబ్లం ఉందో ఆమె రిటర్న్ గా రాసి ఇచ్చేసి ఈ ప్రాబ్లం ఉందని చెప్పి వారికి మాత్రమే నీ పరిధి కార్పొరేటర్ బ్రోకర్ లెక్క పని అంటే ప్రతి ఒక్క జనాభా ప్రజలందరూ వెళ్ళేసి కార్పొరేట్ దగ్గర దగ్గర కూర్చొని ఆయన దయా మీద మీద చెయ్యట్టుకొని ఆయన రేషన్ కార్డు తీసుకుంటారు ఆయన రేషన్ కార్డు లేకపోతే తీసుకోరు ఇలాంటి బ్రోకర్లు పెట్టుకుని వాళ్ళు అడుగుతా అంటే మీరు గవర్నమెంట్ దగ్గర జీతం తీసుకొని వాళ్ళ దగ్గర బ్రోకర్ లెక్క పని మహేందర్ పబ్లిక్ పబ్లిక్ వచ్చి చెప్తాను నీ మీద ఏం అని ఏం చెప్పినా అని మాట్లాడుతున్నారు నీ నుంచి నీ కొడుకు ఆఫీసు అది ఆలోచన ప్రభుత్వం చేస్తా కాబట్టి ఒక్క కాదు ఎంతమంది పిల్లలు ఎంతమంది పిల్లలకి ఇంతమంది చెప్పిన ఈరోజు ఇచ్చుకుంటే ముందుకు వెళ్తాం ఏమ్మా రేపు నెల ఫ్రీ బస్సులు కూడా స్టార్ట్ అవుతాయి పదిహేడవ తేదీ నుంచి ఆర్డర్ అదేమ్మా రోజనం కాయ వయ్యి పూజలే రోజనం కాయ తోటి అది స్కూల్ జాయిన్ అన్నది వచ్చినారు లేదంటే పని రోడ్ల మీద తిరుగుతూ ఉంటాను మమ్మీ ఇంట్లో ఏం పథకాలు వస్తున్నాయి வச்ச பிள்ளல் பிள்ளல் ஏரு உடாது மேடம் பெறுப்பா பாக ये आज साथ में సుపరిపాలన తొలి అడుగు ప్రోగ్రాం కింద ప్రతి ఒక్కరు చెప్తున్నారు ఆరు మంది పిల్లలు ఉంటే ఆరు మంది పిల్లలకు కూడా ఈరోజు తల్లికి వందనం కింద డెబ్బై ఎనిమిది వేలు ఇచ్చిన ఘనత ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది అలాగనే ప్రతి ఒక్కరికి సిలిండర్లు మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు అలాగనే ఏ విధంగా చెప్పారో ఆ విధంగా రేపు పదిహేదవ తేదీ ఫ్రీ బస్సులు కూడా మొదలు పెట్టబోతున్నారు ప్రతి ఒక్క మేనిఫెస్టోని ప్రతి ఒక్క అంశాన్ని ఒక్కొక్కటి ఆర్థిక పరిస్థితి బాగాలేకకున్నా కూడా సరిబుద్దిద్దుకొని ఈరోజు ముందుకెళ్తా ఉన్నారు ఎందుకంటే పెద్ద విషయం ఏంటంటే యువత భవిష్యత్తు పెద్ద ఎత్తున కంపెనీలని రాష్ట్రానికి తీసుకొచ్చి పెద్ద ఎత్తున పెద్ద పెద్ద కంపెనీలతో ఇన్వెస్ట్మెంట్ చేయించి రేపు భవిష్యత్తులో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన దిశగా ప్రభుత్వం వెళ్తా ఉంది అందులో భాగంగానే ప్రతి ఒక్క ఎమ్మెల్యేను కూడా వాళ్ళ వాళ్ళ కారు కారు నియోజకవర్గాల్లో జాబ్ మేళాలు పెట్టమన్నారు అందులో భాగంగానే లాస్ట్ ఇయర్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో మనం కూడా కడప నియోజకవర్గంలో జాబ్ జాబ్మేళా పెట్టడం జరిగింది రెండు వేల ఆరు వందల మందికి ఉద్యోగాలు వచ్చేందుకు మనం కూడా ప్రయత్నం చేయడం జరిగింది వాళ్ళు వాళ్ళ యొక్క అపాయింట్మెంట్ లెటర్స్ తీసుకొని పోవడం జరిగింది ఇలా తెలుగుదేశం పార్టీ నుంచి కూటమి ప్రభుత్వం నుంచి గెలిచిన ప్రతి ఒక్కరూ ప్రజల భవిష్యత్తు కోసం ప్రజాసేవ కోసం ముందుకెళ్తున్నారు ఇది మంచి ప్రభుత్వము ఈ యొక్క మంచి ప్రభుత్వం చేసే సుపరిపాలనలో మొదటి అడుగులాగా ఈరోజు వందనం ఇచ్చేసి ఈరోజు ప్రతి ఒక్క ప్రజాప్రతినిధిని కానీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ నాయకులు కానీ కార్యకర్తలని ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకోమని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ప్రతి ఒక్కరోజు ప్రజల దగ్గరికి వెళ్తున్నాము ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్తాము డెఫినెట్గా ఇదే ప్రజల గురించి ఆలోచించేదే సుపరిపాలన ప్రజల అభిమిష్టం కోసం మొదటి అడుగు వేసేదే తొలి అడుగు థ్యాంక్ యూ వెరీ మచ్ జై తెలుగుదేశం